telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేపు వారి బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులనే వారి వారి బ్యాంక్ ఖాతాలలో జమ చేయాలని, డబ్బులను విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన ఉత్తర్వులు, అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు, నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే ఈ పెన్షన్ డబ్బులను రిలీజ్ చేయాలని, పెన్షన్ డబ్బులను జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే, అదేవిధంగా భారీగా జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెలలో ఏ ఏ తారీఖు నుంచి తెలంగాణలో ఈ పెన్షన్ డబ్బులు, అంటే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ముందుగా ఏ ఏ జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో డబ్బుల్ని పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక దీంతో పాటుగా మొన్నటిదాకా విడుదల చేసినటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు విడుదల చేసినప్పటికీ ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు ఇప్పటివరకు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ జమ కానటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ చేయాలో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు అనేది ఇంకానైతే ఇప్పటివరకు జమ కాలేదో వారందరికీ ఆ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు, 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారో కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం మీరు చేయాల్సింది ఏంటంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మొదటిసారిగా ఎవరైనా వీడియోని చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోతే, వీడియోని లైక్ చేయలేని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లోనే అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్, అదేవిధంగా కీలకమైన భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి వివిధ రకమైన 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే ఈ అక్టోబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ముందు ఎదురు చూస్తున్నారో వారందరి బ్యాంక్ ఖాతాలలో ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి, అంటే నవంబర్ నెల చూసుకున్నట్లయితే 27, 20, 25వ తారీఖు నుంచి అయితే విడతల వారీగా జిల్లాల వారీగా ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అంటే ఈ సెప్టెంబర్ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు, అంతకుముందు ఏవైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ 2 నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఈ నవంబర్ నెలలో ఇచ్చేటువంటి పెన్షన్ డబ్బులలో కలుపుకొని అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు ప్లస్ 6000 రూపాయల డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కొత్త పెన్షన్ డబ్బులు కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు, మహిళలకైతే మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులు, దాదాపు ఈ రెండు కొత్త పథకాలు అయితే ఈ డిసెంబర్ నెల రెండో వారం లేదంటే మూడో వారం నుంచి అయితే పంపిణీ చేసేందుకు డబ్బులు కొత్త పథకాలు రిలీజ్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిధుల సర్దుబాటు చేయాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.